ఎక్కడొస్తాను? మేకలు వస్తాను. అరే మేకలు వచ్చి మంచిగా ఇక్కడ జలకాలు ఆడిపోతే మీతో పాటు.
పట్టుకుంటున్నా ఇటుకరా. తెల్ల పిల్ల రా, మల్లం పిల్ల కాదే.
దగ్గర రావాలి కదా, మీరు అంత దూరంలో ఉన్నారు. ఆ లోతుకు నేను రాగలుగుతానా? అక్క అక్క వాళ్ళ దగ్గర పో.
హాయా. ఎక్కడ జరుగున్నదా?
లేదు పద పద పడుతూ పద పద. అదే పాత పాట ఉంటుంది చూడండి రా, జలపాలాటలలో కిలకిల పాటలలో. అరే ఆ డైలాగ్ ఉంటుంది చూడండి రా, చెప్పరా స్వామి నదికి పోలేదా? నదికి నేను ఎందుకు పోతాను? బ్రహ్మానందం. ఇంకా పిల్లలు పిడుగులు ఇంటికి వెళ్దామా? ఇంకా మనం వచ్చి చాలా గంటలు అవుతుంది. మమ్ము అక్కడ అక్కయ్య వాళ్ళతో కొట్టినా నా కాళ్ళ దగ్గర ఎందుకు దేకుతున్నావు ఇక్కడ?
Boy friend, boy friend.
అరే నా చెప్పు కొట్టుకోపోతుందిరా. పట్టుకున్నా పట్టుకున్నా. ఏ ఇప్పుడు డాన్స్ చేయండి రా. అన్నన్న పాతే ఏంటి నాకు పెబల్స్ దొరికినాయి. అరే అక్కడ నిజంగానే లోతున్నారా పిల్లలు? వాటర్ ఫ్లో కొంచెం పెరిగినట్టు అనిపిస్తుంది. వాటర్ కొంచెం ఫ్లో పెరిగినట్టు అనిపిస్తుంది.
అబ్బా ఏం రివర్స్ స్విమ్మింగ్ రా, పండుకొని దేకుండా పోడే.
స్విమ్మింగ్ అక్క, స్విమ్మింగ్.
అవునక్క.
రే ముఖం పగులుతుంది, కాళ్ళ దగ్గర పోతే కాళ్ళు లేపితే ఫేస్ పగులుతుంది డాల్ తల్లి. అగ్గో జోష్నక్కేమో చేసింది, సింగిల్ హ్యాండ్ గణేష్ లో ఒక కాలు మీద వేస్తుంది.
పాము పాము పాము! Crocodile crocodile!
Cutie
April 4th.
కాదురా, ఒకసారి నువ్వు అట్లనే ఉండు. జరగా జరగా.
ఏది ఉన్నారా?
మెడిటేషన్ నన్ను డిస్టర్బ్ చేశాను.
లేదు కన్నా లేదు, భయపడకు. ఏం చేస్తావు? సరే చెయ్యి.
పద్మాసనం.
ఏ లోతుంది, మునిగిపోతారు. అక్కడే వస్తుంది, అక్కడ నుండి కదులుతాను చూడండి.
రండి.
పిల్లలు పిడుగులు ఇటు రండి.
ఏమైంది?
కొట్టుకోవో డాల్ తల్లి, నేనున్నా కదా నేను పట్టుకోవడానికి.
చిన్న పిల్లల్ని పట్టుకోపోతానా? మమ్మీ నా వల్ల కాదు, నువ్వు కూడా ఈత కొట్టు అయిపోతుంది. అప్పుడే ప్రశాంతంగా ఉండాలి.
వామ్మో నాకు వాటర్ అంటే భయం, ఇక్కడ నిలబడ్డా కదా చాలు.
నువ్వు కూడా ఈత కొట్టు.
నాకు నీళ్ళంటే భయం, నాకు నీళ్ళంటే ఈ భయం రా, నాకు ఈత రాదురా.
మాట్లాడంతా ఈత కొట్టు. నేను పట్టుకుంటానా అంకులు?
అబ్బబ్బబ్బబ్బ ఏ పాంపిలో పోయినట్టు పోతాను డాల్ తల్లి, ఇట్లా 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 పోయింది ఇప్పుడు. పిల్లలు మీకు హార్ట్స్ స్మైల్స్ బాగా వస్తున్నాయి. నేను ఏం చెప్పిన అటు సైడ్ పోవద్దు, అటు లోతుంటది అని చెప్పినట్టు పోతున్నారు, మునిగిపోతారు మరి మీ ఇష్టం. అటు సడన్ గా లోతుంటది అమ్మాయిలు.
కొంచెం కొంచెం కిందికి పోతున్నాం. నన్ను చేత పట్టుకుంది.
అరే నువ్వు ఉన్నదే ఒక గజం ఉన్నావు, నువ్వు సగానికి ఎక్కువ మునిగినావు, ఎందుకురా నీకు అవసరమా చెప్పు క్యూట్గా.
అక్క అక్క అక్క.
చెల్లె కూర్చున్నా. కూర్చున్నావా?
వావ్.
అక్క కూర్చున్నాక.
సరే వస్తున్నా వస్తున్నా వచ్చేస్తున్నా. ఓ ఇక్కడ ఇంత లోతునే కాదురా, నాకే భయం అవుతుంది రావాలంటే.
కూర్చున్నాక.
మోకాల లోతున్నదిరా పిల్లలు పిల్లలు. కూర్చో నువ్వు కూడా అక్కే వెళ్తాను మిడిల్లో కూర్చో. ఓం నమ శివాయ ధ్యానం చేస్తాను రా, చేయండి. ఏమంటారు?
ఓం సబ్స్క్రైబరే నమః. సబ్స్క్రైబరే నమః.
Okay, let us end the live. Say bye. Please subscribe.
Please subscribe, bye.
చెప్పు, కష్టపడి ఈత కొడుతున్నా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.
Bye. Bye.
<laughs> Bye చెప్పండి.
బాయ్.
చల్లకుండా కొడతారా ఫ్రెండ్స్?
యూట్యూబ్.
ఇంకా పోదాం రా బంగారు తల్లులు, నాకు కూడా ఈత కొట్టాలనిపిస్తుంది.
ఇప్పుడే.